అందరికీ నమస్కారం. నా పేరు కరుణ్, మీరు చూస్తుంది KARUN KING TELUGU. Friends, ఈ వీడియోలో తల్లికి వందనం అయితే డేట్ అయితే ఫిక్స్ అయిపోతున్నారండి. ఏ అర్హతలు ఉండాలి, డబ్బులు పడాలనేది వీడియోలో చెప్తాను. వీడియోని చివరి దాకా చూసి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. చాలామందికి చేరట్లేదు, ఎంతో కష్టపడి వీడియో చేస్తున్నాం. మీరు లైక్ చేస్తేనే యూట్యూబ్ వేరే వాళ్ళు చూపిస్తుంది. వీలైతే వాట్సాప్ వాటిలో షేర్ చేయండి. అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ ఆల్ పెట్టుకోండి. యూట్యూబ్ ఓపెన్ చేయగానే టైం లైన్లో నా వీడియోస్ మీకు కనబడతాయి, వెతుక్కోకుండా చూసి పథకాలకు అప్లై చేసుకోవచ్చు. ఓకే, చూడండి, మనకి రేపు 6వ తేదీన క్యాబినెట్ మీటింగ్ ఏర్పాటు చేయబోతున్నారు. ఎందుకని అంటే ఈ ఫిబ్రవరి 24, 25, 26 ఈ వారంలో చివరి వారంలో అసెంబ్లీ బడ్జెట్ సమావేశాలు ప్రకటించడం జరుగుతుంది. అదే అసెంబ్లీ బడ్జెట్ సమావేశాలు ఏర్పాటు చేశారు. సో రేపు ఎందుకు క్యాబినెట్ మీటింగ్ అంటే అసలు ఏ పథకం ముందు అమలు చేయాలి, మన దగ్గర ఉన్న లోటుపాట్లు ఏంటి, మనకు ఎక్కడి నుంచి డబ్బులు ఏమైనా రావాలా, అప్పు ఎలా తీసుకోవాలి అని అయితే ప్రభుత్వం అయితే డిస్కస్ చేసి మంత్రులతోటి, పవన్ కళ్యాణ్ గారితో, ఎవరైతే ఆర్థిక మంత్రి ఉన్న వారందరూ డిస్కస్ చేసి సజెషన్స్ కూడా ఇవ్వడం జరిగింది. ఈ పథకానికి ఎన్ని కోట్లు కేటాయించండి, ఈ పథకానికి ఎన్ని కోట్లు కేటాయించండి అని తెలియజేయడం జరిగింది రేపు 6వ తేదీన. సో ఈ 6వ తేదీన మనకి మొట్టమొదటిగా పలికేది ఏంటంటే అన్నదాత సుఖీభవ, దాని తర్వాత వచ్చేది ఉగాదికి ఉచిత బస్సు, దాని తర్వాత జూన్ నాటికి మనకి తల్లికి వందనం ఏదైతే ఉందో అది ఇవ్వాలి. ఇవ్వకపోతే ప్రజలు అగ్గి మీద గుగ్గులం అయిపోతున్నారు. సో చాలా మాటలు అయితే అంటున్నారు. సో పెద్దవారు చంద్రబాబు నాయుడు గారు సో రాజకీయాల్లో ఉన్నప్పుడు పూలు తప్పు రాళ్ళు తప్పు. ఓకే, అయితే తల్లికి వందనం ఏదైతే ఉందో ఇది ఈసారి చాలామందికి ఇవ్వాలని ప్రభుత్వం అయితే చూస్తుంది. ఇంట్లో ఎంతమంది ఉంటే పిల్లలు చదువుకునేవారు 1వ తరగతి నుంచి ఇంటర్మీడియట్ వరకు అటు ప్రభుత్వ ప్రైవేటు స్కూల్లో చదివిన వారికి అయితే ఇవ్వడం అయితే జరిగింది అనమాట. అయితే ఎవరైతే 75% హాజరు ఉంటుందో వారు ఖచ్చితంగా ఇస్తారు. ఖచ్చితంగా స్కూళ్ళు జరిగిన 235 రోజులు సంథింగ్ ఎంత ఉంటుంది, ఈ వేసవి సెలవులు, దసరా సెలవులు, క్రిస్మస్ సెలవులు ఇవన్నీ తీసేగా ఏవైతే ఈ యొక్క స్కూల్ డేస్ జరిగినావో అప్పుడు మాత్రమే వెళ్ళిన వారికి 75% అంటే 100లో 75 రోజులు వెళ్ళిన వారికి మాత్రం ఇవ్వడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ చెందిన వారై ఉండాలి, రేషన్ కార్డుకు యాడ్ అయ్యి ఉండాలి పిల్లలు ఖచ్చితంగా. చాలామంది రేషన్ కార్డులు యాడ్ చేయరు. బాలాధార్ ఉంటే అప్డేట్ అయితే చేసుకోవాలి, వేలుముద్రలు అవిని. అలాగే తల్లిదండ్రులు కూడా మంచి బ్యాంక్ అకౌంట్ కలిగి ఉండాలి. పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఉన్నా లేకపోయినా పర్లేదు. చాలామంది పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఓపెన్ చేసుకున్నారు, అదేం పెద్ద నెససరీ కాదు. ఏదైనా బ్యాంకులో మీరు ఓపెన్ చేసుకుని దానికి ఆధార్ కార్డు లింక్ అయి ఉంటే చాలు. రేషన్ కార్డుకి అప్లోడ్ చేసుకోండి. రేషన్ కార్డు అందరి పిల్లలు ఎంతమంది చదువుతున్నారు వాళ్ళందరూ రేషన్ కార్డులు ఉన్నారో లేదో చూసుకోండి. రేషన్ కార్డ్స్ అనేవి మనకి వాట్సాప్ గవర్నెన్స్ అనేది ప్రారంభించారు. సో అందులో మీరు కొన్ని సర్వీసులు ఉన్నాయి, ఇన్కమ్, క్యాస్ట్, నేటివిటీ ఏవైతే ఉన్నాయో ఇవన్నీ అప్లై చేసుకోవచ్చు. ఇవన్నీ అప్లై చేసుకోండి. 6 నెలల దాకా పనిచేస్తాయి. సో ఇది ఫిబ్రవరి కనుక మీకు ఇంకొక 6 నెలల దాకా పనిచేస్తే కనుక మీరు చక్కగా అందులో అయితే అప్లై చేసుకోండి. మనకి రేపు దీని గురించి అయితే క్లియర్ కట్ డీటెయిల్స్ వస్తాయి. అసెంబ్లీలో దీని గురించి బడ్జెట్ ప్రకటించడం అయితే జరిగింది. ఇది వీడియోని లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.